Don't love before marriage.
వివాహానికి ముందు ప్రేమ అనేది ఏది పెట్టద్దు.
And love only after marriage.
చూడండి, ప్రేమ అనేది వివాహం తర్వాతే ఉంటుంది.
The word fall in love,
ప్రేమలో పడటం అనే మాట అంటే అప్పటికే పడిపోయిన కథ చెప్పి ముగిస్తాను.
it is already falling. I'll tell you a story and close. There was a river.
ఓ నది ఉండింది.
On the river bed, there was a scorpion and a tortoise.
ఆ నది ఒడ్డున ఒక తేలు ఉండింది, తర్వాత తాబేలు ఉండింది.
And this uh, scorpion was down. I'm sorry, the scorpion was climbing the tree sometime.
ఈ యొక్క ఈ తేలు ఆ చెట్టు ఎక్కడానికి ప్రయత్నిస్తూ ఉంది.
Tortoise was down.
ఆ తాబేలు క్రింద ఉండింది.
Tortoise looked, uh, looked at the scorpion, scorpion looked at the tortoise.
తాబేలేమో మరి తేలు చూస్తుంది, తేలు తాబేలు చూస్తుంది.
And uh, then uh, slowly, slowly smiled.
మెల్లి మెల్లిగా చిరునవ్వు నవ్వుకున్నారు.
Then S M S.
దాని తర్వాత ఎస్ఎంఎస్,
Then slowly, I love you.
దాని తర్వాత నేను నిన్ను ప్రేమిస్తున్నానని, నేను కూడా నిన్ను ప్రేమిస్తున్నానని, నువ్వు లేకుండా నేను బ్రతకలేనని, నాకు కూడా అలాగే అనిపిస్తుందని.
I love you too. I cannot live without you. Me too the same. Tortoise was a believer,
ఈ తాబేలు విశ్వాసి తాబేలు,
and uh, this uh, scorpion was an unbeliever.
ఈ తేలు అవిశ్వాసి.
Friendship.
స్నేహం, లోక స్నేహము.
Only friendship. And then one day the scorpion said, "Oh, my precious uh, tortoise, you have to carry me along the river to take me to the other side of the river.
ఓది నాన్న తేలనింది.
I want to see the scenery there."
చూడండి, అదేం చెప్పిందంటే, నా ప్ర ప్రశస్తమైన తాబేలు, నేను నది అవతల వైపు ఎలాగైనా రమ్యంగా ఉన్నాయి చిత్రాలు చూడటానికి నువ్వు ఆ నది మీద నదిలో నుంచి నన్ను తీసుకెళ్ళాలి, నీ పైన కూర్చొని వెళ్తానని చెప్పింది.
So far, tortoise was looking at the face of the scorpion.
అంతవరకు కూడా ఈ తాబేలు తేలు
No, it says tortoise looking at the, the scorpion.
ఆ తాబేలు తేలు వైపు ముఖాన్ని చూస్తూ ఉండింది.
But now the face went down.
అది ఇప్పుడు తల కింద దింపింది.
Then the scorpion started.
అప్పుడు తేలు చెప్పడం మొదలుపెట్టింది, నువ్వు చెప్పావు నన్ను ప్రేమిస్తానన్నావు, నేను లేకుండా బ్రతకనన్నావు, ఏమైంది నీ ప్రేమ అంతా?
You said you love me. You said without me you cannot live. What happened to your love? Only one small desire
ఒక్కడే చిన్న ఆశ నాది, అటువైపు చూడాలని, నేను ఇదలేను, నీ వెనుకలు కూర్చోబెట్టి తీసుకెళ్ళచ్చు కదా.
to see the other side. I cannot swim. You can carry me on, on your back. But you are thinking, you are putting your head down.
అది ఏదో ఆలోచిస్తున్నావు, తల కింద పెట్టుకున్నావు.
Ooh, leather started weeping.
కాబట్టి అట్లా ఏడవడం మొదలుపెట్టింది.
And uh, then the tortoise said, I want to fulfill your, your desire.
ఆవిడ తాబేలు చెప్పింది, నీ ఆశ తీర్చబోతున్నాను, అయితే అయితే అంటే ఏంటి చెప్పు.
But, what but? <laughs> And then the tortoise very nice, slowly said, but, but you have got a sting on your, on your, on your end, end of your body.
ఆ తాబేలు మెల్లిగా చెప్పింది, కానీ శరీరం అంటే వెనకల తోక, నీకు వెనకల తోక ఉంది కదా.
The tail, tail. And uh, then the scorpion started weeping more.
అప్పుడు తేలిక ఎక్కువగా ఏడవడం మొదలుపెట్టింది.
You think I will sting you, you will die?
అంటే నేను నిన్ను కరుస్తాను, నువ్వు చనిపోతాను అనుకుంటున్నావా?
And I love you, I said.
నేను చెప్పాను నేను ప్రేమిస్తున్నానని, ఇప్పుడు నన్ను నమ్మట్లేదు నువ్వు.
Now you don't believe me. I am not like these men.
నేను మిగతా మనుషులా కాదు, నేను వాగ్దానాలు నెరవేరుస్తాను.
I keep promises. And then he said, okay, jump on my back.
సరే ఇంకా సరే నా వెనకాల నిలబడాను.
Then slowly going through water.
మెల్లిగా నీళ్ళలో వెళ్తున్నారు.
And this scorpion was very happy.
ఈ తేలు చూసి చాలా సంతోషంగా ఉంది.
And his tail was swaying in the air.
దాన్ని తోక గాలిలో అలా అలా ఇది ఊగుతా ఉంది.
Nice, nice.
అంత చాలా చక్కగా ఉంది అంకుల్.
Suddenly the sting came on the head of the tortoise.
అకస్మాత్తుగా దాని తోక వెళ్ళి ఈ తాబేలు తల మీద పడింది.
Then both are going down in water.
ఆ ఈ రెండు కూడా నీళ్ళ లోపలికి వెళ్ళిపోతున్నాయి.
Then this tortoise last words,
అప్పుడు ఆ తాబేలు చివరి మాట, ఎందుకు నన్ను కాట వేసి అలా కరిచినావు?
why did you sting me? Then this scorpion's last words, that is my nature.
అప్పుడు ఆ తేలు చివరి మాట, అది నా స్వభావము,
Nature cannot be changed.
స్వభావము మారదు.
Unbeliever is unbeliever under Satan, believer is under the Lord.
అవిశ్వాసి అంటే అవిశ్వాసి సాతాను కింద ఉంటాడు, విశ్వాసి ప్రభు క్రింద ఉంటాడు.
Especially in your marriage matters.
ప్రత్యేకంగా మీ వివాహ విషయాల్లో
That may be a girl in the friend house or classmate.
ఒకవేళ మీ ఇంటి ముందు ఉన్న అమ్మాయి కావచ్చు, లేకపోతే మీ క్లాస్మేట్ కావచ్చు,
That boy may be growing up along with you in the neighborhood.
బహుశా ఆ అబ్బాయి మీరుగురు ప్రాంతంలో కలిసి ఎదిగినటువంటి వాడేమో.
The first question is whether it is believer or not. Second is whether it is God's will or not.
మొదటి ప్రశ్న విశ్వాసి అవిశ్వాస, రెండో ప్రశ్న దేవుని చిత్తమా దేవుని చిత్తం కాదా.
Don't love before marriage.
వివాహానికి ముందు ప్రేమ అనేది ఏది పెట్టదు.
And love only after marriage.
చూడండి, ప్రేమ అనేది వివాహం తర్వాతే ఉంటుంది.
The word fall in love,
ప్రేమలో పడటం అనే మాట అంటే అప్పటికే పడిపోయినాడని అర్థం.
it is already falling. What I tell you, I have done in my life, and many people, to my joy, I have seen doing it. They have done it, and they have got a wonderful family life.
నేను ఏదైతే మీతో చెప్తా ఉన్నానో నా జీవితంలో నేను చేశాను, నేను చెప్పిన అనేక మంది చేయటాన్ని నా జీ- వారి జీవితాల్లో చూసి ఎంతో సంతోషంతో చూస్తున్నాను. ఆ వారి జీవితాలు ఎంతో అద్భుతంగా మారాయి ఇప్పుడు.
And beloved, so be careful with friendship with worldly people.
ప్రియమైన వాళ్ళారా, లోకస్తులతో స్నేహం విషయం జాగ్రత్త.
This time.